మరి ఏ రావడం లేదు, గాలు వర్షాలు మొత్తం ఇదే అయిపోతుంది. లాభం అంటే మరి గాలు లేకపోతే లాభం వస్తుంది. ఇలాంటే మరి ఏంటి చెప్పలేము, ఎప్పుడు నష్టమే. కానీ మరి బతుకు అదే మాది.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము గార్డెన్స్ అంటే అండి మామిడి తోటలు కాపర్లు ఉన్నారట, వాళ్ళని ప్లస్ వాళ్ళు కొన్నామని చెప్పారండి. ఆ తోటలు ఎలా కాసి ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి. చూడండి కాయలు బాగున్నాయి కదా. చూడండి మామిడికాయలు ఎలా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయండి. చూడండి బాగున్నాయి కదా. ఇదండి మామిడికాయ అండి, ఇది బాగుంది కదా. ఇదిగోండి తోటలో అయినా ఉన్నానండి. ఒకసారి మరి వాళ్ళు ఏం చెప్తారో ఒకసారి విందామా. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి పైనాపిల్, ఇది పైనాపిల్ అంటారండి. ఇది ఈ నెలలో మస్తుగా పండుతాయండి. చూడండి ఇలాగా మనము ఈ తోట మధ్యలో మనం పాడైపోతున్నాయండి. ఇదిగోండి చిన్న పిందులండి, కాస్తుంది మళ్ళీ ఈ ఎండకి ఆ పువ్వులన్నీ వాడిపోయి పడిపోతున్నాయండి. చూడండి ఇవన్నీ అలాగ మాడిపోయినాయి. పంట అయితే వచ్చుండేమో కానీ ఈ పువ్వులు పాడైపోవడం వల్ల జీడి పంట ఈ సంవత్సరం కొంచెం కొంచెం బాగా దెబ్బతిన్నదండి. చూడండి పువ్వులన్నీ మాడిపోయాయండి ఎండకి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇదండి తోట సెంట్రల్ వెళ్ళాలండి. ఇదిగోండి ఇవన్నీ దాటాలండి, దాటాలి. చూడండి అంత తోటేనండి. ఇదిగోండి ఈ తోట మధ్యలో వెళ్ళి వెళ్ళాలండి. కాయలు చూడండి మంచి కాయలు చూడండి, చూడండి కాయలు చూడండి. ఇది చిన్న చెట్టు కలెక్టర్ అంటారండి, దీని పేరు కలెక్టర్ అంటారు. చూడండి మంచిగా కాసిందండి. ఇదిగోండి ఇవన్నీ కాయలండి. చూడండి ఇవి మామిడికాయలు అంటారండి. చూడండి ఎంత నీట్గా కాసింది, చూడండి ఎంత బాగా కాసింది. చెట్టు కాయలు ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, చూడండి మామిడికాయలు అంత నింపుకొచ్చేసాయండి. కొంచెం ఇదిగోండి, చాలా ఫుల్గా వచ్చిందండి చెట్టు. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇవన్నీ కాయలే, మామిడికాయలు చూడండి. చూడండి జీడి పండు కలరు, ఇది పండు పిక్క. ఇవి చిలకలు తినేసేవి అంటండి. ఇవి జీడిపళ్ళు అంటారండి. ఇవి తింటారండి, కానీ దగ్గు ఎక్కువ. ఇదిగోండి ఇదిగోండి పిక్కలు ఎలాగ ఉంటాయి చూడండి. ఇలాగ కాస్తాయి, పిక్కలు తీస్తారు, అవి పారేస్తారండి. చూడండి ఇవన్నీ మంచి తోట. ఇక్కడ గడ్డ ఉన్నట్టు ఉందండి, లోయ దిగెళ్ళాలి. ఇదిగోండి ఇదిగోండి చూడండి అంత తోట, మా మామిడి తోట అంటారండి ఇది. ఇదిగోండి ఇక్కడ గడ్డ ఉన్నట్టు ఉందండి. ఇదిగోండి లోయ, ఇదంతా గడ్డలాగా ఉంది. ఉండండి దిగుదాము. చూడండి ఇది దిగి వెళ్ళాలండి. ఓ ఇది కొండ నీరు అటు నుండి వచ్చి నీటి వెళ్ళిపోద్దండి. అదిగో పైన గొట్టం ఏముంది లేదా వే అనుకుంటున్నాను. కాయలు చూడండి, మామిడికాయలు. ఇవి అంటు మామిడి అంటారండి, సోన్ రేఖ అంటారు. మామిడికాయ చూడండి. ఇదిగోండి జీడి పండ్లు తింటానమండి చూడండి. ఇదిగోండి జీడి పిక్క, అది జీడి పండు అండి. ఈ పిక్క చూడండి, ఇవి చిలకలు అంటే తింటాయండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి నీట్గా కొరికేసాయి, లోపల పలుకు తినేసేయండి, జీడి పలుకు. వాటికి టాలెంట్ ఇది ఒకటి. చూడండి ఇక్కడ పనస చెట్టు ఉందండి. చిన్న చెట్టే కానీ ఎంత బాగా కాసిందండి చూడండి. ఇవన్నీ అండి, అదొకటి, అటు రెండు ఉన్నాయి చూడండి, ఆ పైకి ఉన్నాయి చూడండి, ఆ పైకి కూడా ఉన్నాయి చూడండి. అయితే ఫుల్గా కాసిందండి. ఇవన్నీ ఇవి పెద్దలు అవుతాయండి ఇంకా. ఇదిగోండి ఇక్కడ ఒక పిండి ఉందండి, పైకి ఉన్నాయండి, ఫుల్గా వచ్చాయండి. పనస చెట్టు అండి ఇది, పనస చెట్టు. ఇదిగోండి అవునండి, అదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి దూరం నుంచి ఇదిగోండి గుత్తు గుత్తులుగా కాసిందండి. ఆ పైకి కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇదిగోండి మంచి కాసిందండి చిన్న చెట్టు అయినా. ఇదిగోండి మామిడి చెట్టు, ఇది చెరుకు రసం అంటారండి. చూడండి ఎంత కాయలు. ఇదిగోండి చూడండి, ఈ కాయలు పులుపు ఉంటాయి కానీ పళ్ళు మాత్రము మంచి టేస్ట్ ఉంటాయండి. చూడండి చిన్న చెట్టే కానీ నింపుగా వచ్చిందండి. చూడండి కాయలు, ఈ కాయలు పులుపు ఉంటాయండి, పళ్ళు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి ఇదిగోండి చెట్టు నుండి వచ్చాయండి కాయలు. ఇది చెరుకు రసం. మా కాపుల వాళ్ళు కేకలు వేస్తున్నారండి. అంటే పిట్టలు చూడండి, ఇది ముళ్ళు చెట్టు అంటాను. చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయి, ఇవి కాలు గుచ్చేసి చూడండి చెట్టు అండి. ఇది నాకు ఆల్రెడీ అటాక్ ఇచ్చిందని చూడండి. ఈ ముళ్ళు ఏమైనా కానీ కొంచెం తేడా కొట్టిందంటే అంతే సంగతి, సీరియస్ అండి. ముళ్ళు ఒకసారి గుచ్చేస్తుంటాయండి. ఈ కాపర్లు ఉంటారు కదా తోటలో, వాళ్ళకి గుచ్చేస్తుంటాయి. ఏం పేరు బాబు నీది?
బొడ్రామరావు,
వడ్రామరావు. ఏ ఊరు?
మంగపేట.
ఇక్కడ ఏం చేస్తాంటారు మీరు?
తోటలు కొంటాను.
తోటలా? ఎవరి దగ్గర కొన్నారు?
రైతుల కాడ కొన్నాను.
రైతుల దగ్గర కొన్నారా?
గాలి వానలకి నష్టాలు అవుతాను.
గాలి వానం కాదు. అయితే ఇది మీరు ఎంత రేటుకి కొన్నారు? ఎంత కొన్నారు?
పదహారు వేలు.
అయితే ఎలా కొంటారు మీరు? లాభం వస్తుంది అనేసా లేకపోతే లాభం వస్తుంది దీని మీద చెట్ల మీద?
లాభం అంటే మరి గాలులు లేకపోతే లాభం వస్తుంది.
ఇప్పుడు పదహారు వేలకి మీరు కొన్నారు. తోట ఎంత విస్తీర్ణం ఎంత ఉంటుంది?
మూడు తోటలు, మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు ఉంటుంది. అది మీరు పదహారు వేలకి కొన్నారు కదా, ఇప్పుడు మీకు ఆ లాభం అనేది మీకు ఎలా తెలుస్తుంది?
అంటే మాకు కాయలు పెట్టి అంత నాకు తెలిసిపోద్ది మాకు.
అంతలో తెలిసిపోద్ది. అయితే ఏవి ఎలాంటి తోటలు కొన్నారు పదిహేను చూపించండి ఒకసారి.
చూడు, ఇది అది అది.
ఏది ఇదా? ఈ చెట్టా? ఇదిగోండి ఈ చెట్టు అట. ఇతను అంటే ఈ తోట అట రైతుల దగ్గర వీళ్ళు కొంటారటండి. వాళ్ళ అంచనా ప్రకారం ఏంటంటే వీళ్ళకి ఎస్టిమేషన్ తెలిసిపోద్దండి. అంటే ఇన్ని కాయలు ఉంటే ఇంత రేటుకి వస్తుంది అనేసి వీళ్ళు కొనేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా రైతుల దగ్గర వీళ్ళు కొంటారండి. ఇదిగోండి ఇవ్వండి ఇదిగోండి కాయలు అయితే పర్వాలేదండి, కానీ గాలులు వస్తాయి అని చెప్తున్నా. గాలులు వస్తే నష్టం వస్తుందని కూడా వీళ్ళు చెప్తున్నారండి. ఇదిగోండి ఇదండి, ఇదొక చెట్టా? ఇదిగోండి చిన్న చెట్లే కానీ ఇవి కూడా కాసాయండి.
అది లాభాలు ఎలాగొస్తాయి? అయితే లాభాలు వస్తాయి దీని మీద?
మరి ఏ రావడం లేదు, గాలు వర్షాలు
రాలిపోతాయి, గాళ్ళు వచ్చి రాలిపోతాయి.
రాలిపోతాయి. ఇలాంటి మరి ఏంటి చెప్పలేము, ఎప్పుడు నష్టమే. కానీ మరి బతుకు అదే మాది.
ఓ నష్టం వచ్చినా మీరు కొంటారు, లాభం వచ్చినా కొంటారు అనమాట. అదండి వీళ్ళతో చెప్పేది ఏంటంటే, మేమైతే తీసుకున్నాము కానీ పంట అనేది మా చేతికి వచ్చినంత వరకు కూడా మేము లాభమా నష్టం అని చెప్పలేమండి. ఒక్కోసారి లాభం వస్తుంది, ఎన్నోసార్లు కూడా మాకు నష్టాలు కూడా వచ్చాయని కూడా ఈయన చెప్తున్నారండి. ఎందుకు అలా కొంటారని అంటే మరి దీని మీద మేము జీవిస్తాము,
మరి వాటి మీదే జీవించాలి మేము,
దాని మీద జీవించాలండి, మా వృత్తి అండి ఇది. ఈ వృత్తి మేము వదులుకోలేము కదా, నష్టమైన లాభమైనా మేము కొనాలండి అని చెప్తాం.
కొనాలి తప్పదు.
మరి ఒకవేళ నష్టం వస్తే ఏం చేస్తావు? నష్టం వస్తే ఏం చేస్తావు?
మరి ఆవుల కడ లాక్కొని ఇవ్వాలి, రైతు మటు సొమ్ము కట్టకపోతే ఒకరు.
అప్పు చేసి ఇస్తారు. అది ఇప్పుడు ఎంత టైంకి వస్తుంటారు ఇక్కడికి?
మేము తెల్లారి ఆరు గంటలకు వస్తాం.
ఇంకాను
మరి తెల్లారి ఆరు గంటలకు వచ్చి మరి ఎవరో వచ్చి కాయలు గట్రా ఏరేస్తారని మేము కాపలా ఉంటాం.
కాపలా ఉంటారు. ఎంతవరకు ఉంటారు?
ఎంతవరకు ఒంటి గంట వరకు ఉంటాం. మళ్ళీ అన్నం తినేసి మళ్ళీ వెంటనే వచ్చేస్తాం.
వస్తుంటారు అంటే రోజు వస్తుంటారు అనమాట.
రోజు
అంటే ఎవరైనా కోసుకుపోతారు పంట అనేసి మీరు ఇక్కడ కాపలా ఉంటారు.
కాపలా.
అదండి, వీళ్ళు కాపలా కూడా ఉంటామండి. ఉదయం ఆరుకి వచ్చేస్తాము, మధ్యాహ్నం లంచ్కి వెళ్తామండి ఇంటికి. అటు నుంచి వచ్చి అంటే మా ఈవినింగ్ కూడా మళ్ళీ వచ్చి కాయాలండి, లేదంటే మా పంట మా చేతికి రాదండి అని వీళ్ళు చెప్తున్నారండి. ఇదిగండి ఇదో చెట్టు అండి. అదిగండి ఈ కాయలు వీళ్ళు తోట మాలండి, వీళ్ళు వృత్తి అండి వీళ్ళది. వీళ్ళు తోటలు కాస్తారండి, ప్రతి సంవత్సరం వీళ్ళు కాస్తారటండి. కాయడం అంటే కొనుక్కొని ఇది ఒక మొక్క
నల్లగేది నల్లగేది
నల్లగాయలు రుచి ఉంటాయా ఇవి కాయలు?
గొప్ప రుచి కాయ పుల్ల అంతే.
కాయలు పుల్ల ఉంటాయి, కాయలు పులుపు ఉంటాయి. ఇది ఈ పంటకి ఎప్పటికి వస్తుంది? ఇది
నాకు ఐదు నాలుగు అయిపోయింది.
ఐదు నెలలకి వచ్చేది, మే నెలకి, మే నెలకి ఆఖరికి వస్తుందా?
సరే.
ఆఖరికి మే నెల ఆఖరికి. ఇదిగండి ఇవి పంటకు ఈ కాయలు పులుపటండి, పళ్ళు మాత్రం తీయగా ఉంటాయని ఈయన చెప్తున్నారండి. అయితే మొత్తం ఆ తోట విస్తీర్ణం మొత్తం నీదే అంత తీసుకున్నావు కొనేసి.
నాదే.
అంటే రైతుల దగ్గర కొనుక్కొని చూడండి, ఇదంతా ఉందండి ఈ తోట మొత్తం ఈయన కొన్నారండి. ఇదేంటిది?
మంచి కట్టుకున్నాం పడుకున్నాం.
మంచిగా దేంతో కట్టావు ఇది?
ఎదుర్లు ఎదుర్లు గుజ్జులు వేసి కట్టుకున్నాం
ఎదురు కట్టుకున్నావు. ఇది ఎందుకు? ఇది
పడుకోడానికి కూర్చోడానికి.
పడుకున్నానికి. ఓ రెస్ట్ కండి. ఇలా అంటే తోటలను తిరిగి అలసి వచ్చిన తర్వాత ఏంటంటే కింద పడుకుంటే పురుగులు ఉంటాయని అనేసి ఇలా ఏంటంటే పైన అనమాట మంచిలా కట్టుకొని చూడండి ఎంత బాగుంది. అది కర్రలు అండి, ఎదురు కర్రలతో కట్ చేసి అనమాట నీట్గా కడతారండి. ఈ కిందన అనమాట గుజ్జుల సపోర్ట్ అండి, కిందన ఉంటాయండి ఇవన్నీ. టేకు జోలండి, ఇవన్నీ సపోర్ట్ చేసి చూడండి ఎంత నీట్గా కట్టారు. అంత హైట్ ఉంది కదా, అంటే పురుగులు చిన్న చిన్న వస్తాయండి, తేళ్ళు అవన్నీ కింద పడుకుంటే కరిచేస్తాయి అనేసి సేఫ్టీకి వీళ్ళ మీద ఉంటే వీళ్ళు కట్టేసుకున్నారండి. చూడండి ఎంత బాగుందండి.
నైట్ కూడా ఉంటుంటారా ఒకసారి?
నైట్ ఉంటాం.
ఓ మధ్యాహ్నం అనమాట భోజనం చేసి దీని మీద ఒక రిలాక్స్ అవుతారు, పడుకుంటారు.
భోజనం చేసి వచ్చి
పడుకోవడము కూర్చోవడం, మనం తిరిగి తిరుగుతారు కదా తోటలు, తిరిగిన వాళ్ళు అలుస్తారండి. ఒళ్ళు అలిసాక ఇటు మీద కొంచెం రెస్ట్ తీసుకుంటారు. అదండి ఇక్కడ విషయం. మరి ఇంకేంటి లాభాలు ఎప్పుడు వచ్చినాయి ఈ సంవత్సరము? ఈ తోటని ఇంకా తోటలో కొన్నావు, జీడి తోటకి ఏమేమి కొన్నావా?
ఉన్నాయి జీడి తోటలు అవన్నీ అంతా.
జీడి తోట కాసిందా?
పలాసకి సంవత్సరం పెద్ద కాపులు లేవు,
లేవు. ఈ సంవత్సరం ఎవరికి లేవండి చెప్తాను. అది కొన్నావా కాసావా?
కొన్నాను.
అవి కొన్నావు. మరి కొంత మరి కాపులు లేవు, నష్టం వస్తుంది కదా దాని మీద.
ఇష్టం వచ్చింది కానీ మరి ఏం చేస్తాం మరి, మా ఎత్తి మానలేం మరి.
వృత్తి మారలేరనమాట. అదండి. వీళ్ళంటే ప్రతి సంవత్సరం మేము తీసుకుంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా జీడి తోట తీసుకున్నామండి.
రానే రాకపోయినా కానీ మనం తీసుకోవడం గ్యారంటీ అది.
అది
మరి తీసుకుంటాం అది.
తీసుకుంటారు. అదండి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా తీసుకున్నాం. లాస్ట్ ఇయర్ అయితే ఎంత అంత లాభం వచ్చింది, ఈ సంవత్సరం మొత్తం పంటలు పోనాయండి. ఆ జీడి తోట ఇది కూడా రెండు కొన్నామండి. ఒకదాని మీద లాభం వస్తుంది, ఇప్పుడు ఒకదాని మీద నష్టం వచ్చినా సేఫ్ అవుతుంది అని అనుకున్నారు, కానీ ఇది అది అవలేదండి. అక్కడ పోయి ఉన్నది. ఇక దీని మీద వీళ్ళ ఆశలన్నీ ఉన్నాయండి. ఈ ఆశలంతా మొన్న గాలిలో రెండు వచ్చాయి, కాయలు కూడా పడిపోయినాయి అని చెప్పారండి. వీళ్ళు ఏమంటారంటే చిట్ట చివరికి ఏంటంటే ఈ పంటకి ఎన్ని కాయల పంటలు ఉంటే అదే మాకు అవుద్దండి, మామిడికాయలు ఉంటే అవే మేము ముగ్గబెట్టి అది అప్పుడే అందుకే రేట్ ఎక్కువ అవుతుంది ఆ టైంలోన.
అదే సొమ్ము చేసుకొని ఇది చేసుకుంటాం మేము.
ఓ తక్కువ పంట ఉంటే అప్పుడు ఎక్కువ రేట్లో మీరు అమ్ముతారనమాట, లేదంటే తక్కువ రేటుకి అమ్ముతారు కేజీలు.
రేటు తక్కువ రేటే అయిపోద్ది, నాలుగు దుక్కులు నాకు వచ్చేస్తుంది, ప్రతి పది వీటి మీద వచ్చేస్తుంది. కానీ మరి మరి తప్పదు, వృత్తి మానలేం మరి.
అదే అదే నష్టమైన లాభమైన వృత్తి అనేది మానలేరు ప్రతి సంవత్సరం. ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు నువ్వు చేస్తున్నావు?
ఇప్పుడు అక్కడ నాకు యాభై సంవత్సరాలు అవుతుంది, యాభై ఐదు అవుతుంది. అక్కడ చిన్నప్పుడు కానీ ఇదే వ్యాపారం మనం.
ఇదే వ్యాపారము. అదే అచ్చా. అది ఇప్పుడు తోటకు వచ్చి ఉదయం వచ్చావంటే ఆరు గంటలకి, ఇప్పుడు వెళ్ళిపోతావా ఒంటి గంట వరకు ఉండి ఒంటి గంట పోయిన తర్వాత వెళ్తావు.
ఒంటి గంటకి వెళ్తాను.
అదే.